శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం అరిషడ్వర్గాల గురించి తెలుసుకుందామండి. అరిషడ్వర్గాలంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. రెండవది క్రోధం. క్రోధానికి మంచి ఉదాహరణ పరశురాముడు. అదేమిటండి పరశురాముడు ఉన్నట్టు క్రోధానికి చెప్పేస్తున్నారు అని అనుకుంటారేమో. దానివల్ల ఆయన పొందినటువంటి పరిస్థితిని గురించి మనం చెప్పాలి. ఎందుకంటే మామూలుగా క్రోధానికి దుర్వాసుడు మొదలైన వారిని గురించి చెబుతూ ఉంటారు. ఆయన పేరే క్రోధ భట్టారకుడు. కానీ మనం చెప్పుకుంటున్నది హాని చేసేటటువంటి క్రోధం గురించి కనుక ఇక్కడ పరశురాముడికి అది ఏం చేసిందో, ఆ ఆ దుర్లక్షణం వల్ల ఏ రకమైనటువంటి హాని కలిగిందో మనం తెలుసుకోవాలి కనుక పరశురాముడు ఉదాహరణగా చెప్తున్నాను. పరశురాముడు తెలిసిందే మనకి, జమదగ్ని రేణుకల కుమారుడు. అతడు విద్యాభ్యాసం చేస్తూ మామూలుగా ఉన్నాడు. తర్వాత ఒక రోజున కార్తవీర్యార్జునుడు ఆ దేశాన్ని ఏలే రాజు. అతడు వేటకు వచ్చి జమదగ్ని మహర్షి యొక్క ఆశ్రమం సమీపానికి వచ్చిన తర్వాత జమదగ్ని మహర్షి దేశాన్ని ఏలే రాజు వచ్చాడు కదా అని చెప్పని ఆయనకు ఆయన పరివారానికి పంచభక్ష పరమాన్న సహితంగా చక్కటి విందు చేసి వారికి కావలసిన ఉపచారాలన్నీ కల్పించాడు. ఒక అరణ్యంలో తపస్సు చేసుకునే ఒక బ్రాహ్మణుడికి, ఒక ఋషికి ఇటువంటి సౌకర్యాలు ఎలా వచ్చాయా అని చెప్పని కార్తవీర్యార్జునుడు చూస్తే అతను ఆయన చెప్పాడు, నా హోమధేనువు యొక్క అనుగ్రహం చేత ఇవన్నీ కూడా కలుగుతున్నాయి. నా హోమధేనువు కామధేనువు ఏది కావాలంటే అది నాకు ప్రసాదిస్తుంది అని చెప్పి చెప్పాడు జమదగ్ని. మంచి మంచి వస్తువులన్నీ రాజు దగ్గర కదా ఉండాలి, నీ దగ్గర ఉండడం ఏమిటి, కాబట్టి ఆ గోవును నాకు అప్పగించు అని చెప్పానని కార్తవీర్యార్జునుడు అడిగాడు. అడిగితే ఆ హోమధేనువే నా యజ్ఞయాగాదులకు ఆధారం కనుక నేను ఇవ్వను అన్నాడు జమదగ్ని. కానీ బలం గలవాడు గనక కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ ధేనువుని తీసుకెళ్ళిపోయాడు. ఈ విషయం తెలిసిన పరశురాముడు కార్తవీర్యార్జునుడి మీద యుద్ధానికి వెళ్ళి అతన్ని సంహరించి తన హోమధేనుని తీసుకొచ్చాడు. అయితే ఈ పరాభవానికి కార్తవీర్యార్జునుడి కుమారులు సహించలేకపోయారు. వాళ్ళందరూ కూడా ఈ పరశురాముడు ఆశ్రమంలోని సమయం చూసుకుని జమదగ్ని ఆశ్రమం మీదకి దండెత్తి తపోనిష్టలో ఉన్నటువంటి జమదగ్నిని సంహరించి ఆ ధేనువుని తీసుకువెళ్ళిపోయారు. మళ్ళీ ఆ సమయంలో జమ ఆ పరశురాముడి తల్లి అయినటువంటి రేణుకాదేవి ఇరవై ఒక్కసార్లు పరశురాముడిని రామా రామా అని పిలిచిందట. కానీ ఎక్కడో దూరంగా అడవిలో ఉన్నటువంటి పరశురాముడికి ఆ మాటలు, ఆ పిలుపు వినబడలేదు. అతడు ఇంటికి వచ్చిన తర్వాత ఈ విషయం తెలుసుకుని ఆగ్రహావేశాలకు లోనై ఇరవై ఒక్క మార్లు నా తల్లి నన్ను రామా రామా అని ఎలుగెత్తి పిలిచింది, ఇరవై ఒక్క మార్లు ఈ క్షత్రియులపై దండెత్తి భూమి మీద క్షత్రియుడన్నవాడే లేకుండా చేస్తానని శపథం చేసి వెళ్ళి ఇరవై ముందుగా వెళ్ళి ఆ కార్తవీర్యార్జుని కుమారులందరినీ వారి పరివారాన్ని అందరినీ సంహరించాడు. తర్వాత ఇరవై ఒక్క మార్లు దండెత్తి భూమి మీద ఉన్నటువంటి క్షత్రియులందరినీ కూడా సంహరించాడు. అప్పటికి కానీ అతని మనసులో ఉన్నటువంటి క్రోధం చల్లారలేదు.
ఆ మరణించినటువంటి రాజుల రక్తంతో ఐదు మడుగులు ఏర్పాటు చేసి తండ్రికి రక్తతర్పణాలు విడిచాడు. అప్పటికి గాని అతని క్రోధం చల్లారలేదు. అయితే క్షత్రియుల మీద ఉన్నటువంటి ఆ పోని అంతటితో క్రోధం చల్లారచ్చు కదా, కాకుండా ఆ క్రోధం అలా రగులుతూనే ఉండింది. ఆ క్రోధావేశంతోనే శివధనుర్భంగం జరిగిందనే విషయం తెలుసుకున్న తర్వాత ఒక క్షత్రియుడైనటువంటి వాడు ఇంకా ఏదో అక్కడక్కడ మిగిలినటువంటి మొలకలు తలెత్తి ఇటువంటి నా గురువైనటువంటి శివుణ్ణే ఆ ధనుస్సుని భంగం చేస్తున్నాయా అని చెప్పనని ఆ క్రోధంతోనే వెళ్ళి రాముడి చేతిలో పరాభవం పొందడం జరిగింది. పరాభవం పొందటమే కాకుండా ఆ వైష్ణవ ధనస్సు, పరశురాముడు తన వైష్ణవ ధనుస్సును ఎక్కు పెట్టమన్నాడు. ఆ వైష్ణవ ధనుస్సును ఎక్కుపెట్టినటువంటి శ్రీరామచంద్రుడు ఆ బాణంతో నీ తపోశక్తిని కొట్టమంటావా, నీ గమనాన్ని నిరోధించమంటావా అని అడిగాడు. నా గమనాన్ని నిరోధిస్తే నేను తర్వాత చేయగలిగే కార్యక్రమం ఏమీ ఉండదు కాబట్టి నా తపోశక్తితో ఆర్జించినటువంటి లోకాలే కొట్టేయమని చెప్పనని పరశురాముడు చెప్పడం జరిగింది. అంతకాలం తాను చేసినటువంటి తపస్సునంతా కూడా కోల్పోయి ఒక చిన్న పిల్లవాడి చేతిలో, నూనూగు మీసాల పదహారేళ్ల కుర్రవాడి చేతిలో అటువంటి ఘోర పరాభవాన్ని పొంది విచారిస్తూ వెళ్ళిపోయాడు. చూడండి ఎక్కడి దాకా వచ్చిందో ఆ క్రోధం, ఉండకూడనటువంటి దురాగ్రహమైన క్రోధం. కాబట్టి క్రోధం అనేది మనిషికి ఎంత పతన హేతువు అనేది మనం తెలుసుకోవడానికి ఈ కథ ఒక ఉదాహరణ మనకి.